HIV ఎయిడ్స్తో చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటూ వారి పట్ల ప్రేమ, సంఘీభావాన్ని తెలియచేయటమే ఎయిడ్స్ క్యాండిల్ లైట్ డే అని జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ జగదీశ్వరరావు తెలిపారు. అంతర్జాతీయ ఎయిడ్స్ దీప స్మృత్యంజలి దినాన్ని పురస్కరించుకుని నక్కవానిపాలెం DM&HO కార్యాలయం వద్ద క్యాండిల్ వెలిగించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1983లో ప్రారంభమై ప్రతి సంవత్సరం మే నెలలో మూడవ ఆదివారం ఈ కార్యక్రమాన్ని 115 దేశాలలో సుమారు 1200 కమ్యూనిటీ సంస్థల ద్వారా నిర్వహించబడుతోందని తెలిపారు. ఎయిడ్స్ తో చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటూ వారి పట్ల ప్రేమ, సంఘీభావాన్ని తెలియచేద్దామన్నారు. వారి కుటుంబ సభ్యుల బాధను నయం చేద్దామనే నినాదంతో ఈ స్మారక దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు. జిల్లా ఎయిడ్స్ నివారణ నియంత్రణ విభాగ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు.
మనకి ఈరోజు విశాఖపట్నం జిల్లాలో మే 19వ తారీఖు ప్రతి సంవత్సరము ఈ క్యాండిల్ లైట్ సంబంధించిన ప్రోగ్రామ్ని అయితే మనం ఈవినింగ్ టైము కండక్ట్ చేస్తున్నాము. ఇది దేని నిమిత్తం కండక్ట్ చేస్తున్నామంటే 41వ సంవత్సరము ఈరోజు మన హెచ్ఐవి బాధిత నుంచి చనిపోయిన వాళ్ళ జ్ఞాపకార్థము ఈ ప్రజెంట్ ఈ క్యాండిల్ లైట్ సంబంధించిన ప్రోగ్రామ్ని రాష్ట్రం మొత్తము కూడా మనకి జరుపుకుంటున్నారు. ఇది ఈరోజు మరి మే 19 ఈరోజు సాయంకాలము ఈ విశాఖపట్నం జిల్లా DM&H office నుంచి మా ప్రోగ్రామ్ ఆఫీసర్సు, అలాగే డిఎల్ఓ ఆఫీస్ సంబంధించిన అన్ని సిబ్బంది కూడా, అలాగే ట్రాన్స్జెండర్సు, మిగతా direct or indirectly involved in this కంపెనీలో పార్టిసిపేట్ చేసి మనకి ఇక్కడి నుంచి ఈ ఒక ప్రాసెషన్ లాగా వెళ్ళి మళ్ళీ వాళ్ళని గుర్తు.